జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈ భూమి మీద ఆ పరమేశ్వరుడు లేని చోటు లేదు. శివుడు లేని వస్తువు, శివుడు లేని ప్రాణం లేదని, అందరిలోనూ శివుడున్నాడని, అదే అద్వైత తత్వమని హైందవ సంస్కృతి తెలియజేస్తుంది. ఈ ముక్కోటి దేవుళ్లకు ఆది దంపతులైన శివపార్వతులకు మన దేశంలో ఎన్నో గొప్ప దేవాలయాలు ఉన్నాయి. వాటిల్లో వేటికవి ప్రత్యేకమైనవి. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. అన్ని ఆలయాలలో కల్లా ఒకటి అనంతపురం జిల్లా తాడిపత్రిలోని బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం అత్యంత మహిమాన్వితమైనది. అందమైన శిల్పకళా నిలయం. జిల్లా కేంద్రం అనంతపురంనకు యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో, కర్నూలు కడప జిల్లాలో సరిహద్దులకు దగ్గరగా తాడిపత్రిలో ఉంది. ఈ ఆలయ విశేషాలేమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఈ ఆలయ విషయాలను పూర్తిగా తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? ఈ ఆలయం అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉంది. ఇక్కడ పెన్నా నది తీరంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన లింగం కావడం చేత రామలింగేశ్వరుడుగా పూజింపబడుతున్నాడు. భక్తుల నుండి పూజలు అందుకుంటున్న రామలింగేశ్వరుని ప్రతిమ త్రేతాయుగ కాలం నాటిది. బ్రాహ్మణుడైన రావణుని చంపడం వలన వచ్చే పాపం నుండి విముక్తి కోసం సాక్షాత్తు శ్రీరామచంద్రుడే దేశంలో చాలా చోట్ల శివాలయాలను ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠించబడిన శివాలయాలలో ఇది కూడా ఒకటి అని ఆలయ పూజారులు చెబుతున్నారు. విజయనగరం రాజులు అంటే కళలకు అత్యంత గౌరవం ఇస్తారు. వారి పరిపాలనా కాలంలో నిర్మించిన ఎన్నో కట్టడాలలో కళాత్మకంగా నిర్మించిన చరిత్ర వారిదే. ఈ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని కూడా అత్యంత అద్భుతమైన శిల్పకళతో నిర్మించిన ఘనత వారికే దక్కుతుంది. భక్తులు గర్భగుడిలోని ఆ పరమేశ్వరుని దర్శించినప్పుడు ఎంతటి భక్తి పారవస్యానికి లోనవుతారో అలాగే ఆలయ గోడలపైనున్న ఈ శిల్పాలకు అంతే మంత్రముగ్ధులవుతారు. రామాచారి అనే శిల్పకారుడు సుమారు ఆరు వందల యాభై మందితో సహాయముతో కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో శిల్ప సౌందర్యంతో పాటు ఈ ఆలయానికున్న మరొక ప్రత్యేకత ఇక్కడి శివలింగం. అన్ని చిన్న పెద్ద దేవాలయాల్లో ఉన్నట్లు కాకుండా ఇక్కడ శివలింగంకి ఒక ప్రత్యేక ఆకారం ఉంది. అలాగే ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులు శివలింగం కింద నుండి జలధార ఊరుతూనే ఉంటుంది. బుగ్గ అంటే నీటి ఊట. వర్షాలు లేకపోయినా, నీటి వనరులు ఎండిపోయినా ఇక్కడ శివలింగం కింద నీరు ఊరుతూనే ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయంలో శివలింగం కిందట ఎప్పుడూ నీరు ఊరుతూ ఉండడం వల్ల ఈ ఆలయానికి బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయమని పేరు.
పేరుకు పరమేశ్వరుడి దేవాలయం అయినా ఈ గుడిలో మిగిలిన దేవతామూర్తులు కొలువుతీరి ఉన్నారు. ఈ బుగ్గ రామలింగేశ్వర ఆలయము పెన్నా నది పడమట తీరంలో ఉంది. ఈ ఆలయానికి శిథిలమైన మూడు ప్రాకార గోపురాలు ఉన్నాయి. ప్రధాన ద్వారం నుండి లోపలికి వెళ్ళినప్పుడు లోపల కుడిపక్కన గోపురంలో భాగంగానే మరో రెండు దేవాలయాలు, కోదండరామస్వామి ఆలయము, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయము, వీరభద్రస్వామి ఆలయము ఉన్నాయి. ఇదే ఆలయ ప్రాంగణంలో బ్రహ్మసూత్రముతో ఉన్న శివలింగం కూడా మనకిక్కడ దర్శనమిస్తుంది. వచ్చిన భక్తులు స్వయంగా స్వామివారికి అభిషేకం చేయవచ్చు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగానికి అభిషేకం చేయడం కోటి శివలింగాలకు అభిషేకం చేసిన పుణ్యం లభిస్తుందని ఇక్కడ స్వామివారు చెబుతున్నారు. ఇలా బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు కూడా చాలా అరుదుగా ఉంటాయి. ఇలాంటి శివలింగాలకు అభిషేకం చేయడం ఎంతో పుణ్యప్రదం. ఈ దేవాలయంకు మూడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ మండపము నాలుగు స్తంభాల మీద నిర్మించబడింది. ప్రతి స్తంభము తిరిగి నాలుగు చిన్న స్తంభాల మీద నిర్మించబడి ఉన్నాయి. ఈ నాలుగు స్తంభాలను తాకితే సంగీతం వినిపిస్తుందంటారు. పెన్నా నది తీరంలో వెలసిన ఈ దేవాలయం వెనుక శ్మశానం ఉంది. ఆలయ నిర్మాణం జరిగే సమయంలో కాశీ మాదిరిగా ఇంకొక దేవాలయం నిర్మించడం అరిష్టమని పండితులు చెప్పడంతో మహాద్వారం మరియు గోపుర నిర్మాణాన్ని మధ్యలోనే ఆపేశారు. ఈ మండపాలపైన రాతి పుష్పాలు, ఆలయ కుడ్యాలపై విజయనగర పాలకుల రాజముద్రిక అయిన వరాహము, సూర్యచంద్రులు, కత్తి కనిపిస్తాయి. కుడ్యాలపై నాట్యకారుల నృత్య భంగిమలు కనువిందు చేస్తాయి. మరియు శ్రీ మహావిష్ణువు దశావతారాలను కూడా మనోహరంగా మలిచారు శిల్పులు. ఇక్కడ ప్రతి సంవత్సరము మాఘమాసం బహుళ అష్టమి మొదలు పాల్గొన మాసం శుద్ధ తదియ వరకు పదకొండు రోజుల పాటు రామలింగేశ్వరునికి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. చూశారు కదా, రాముల వారే స్వయంగా ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని. మీరు కూడా తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించి ఈ ఆలయ శిల్పకళను మీ కన్నుల విందుగా మీరు కూడా ఆస్వాదిస్తారని కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చి ఉంటే లైక్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.